ఆరోగ్యవంతమైన వాతావరణంలో తయారు చేయబడిన కమ్మని ఊరగాయలు, పొడులు, వడియాలు మరియు అప్పడాలు జంధ్యాల ఫుడ్స్.
నమస్తే, నేను Keshav. Welcome to Suman T V. ఎన్నికల సమయం దగ్గరకు వస్తున్న కొద్దీ రాజకీయాలతో పాటు సినిమా రంగంలో కూడా వేడి రాజుకుంటున్నటువంటి పరిస్థితి. Janasena పార్టీ అధినేత Pawan Kalyan పోటీ చేస్తున్నటువంటి విధానం, కూటమిని కలిపినటువంటి వైనం నేపథ్యంలో ఒక్కొక్కరుగా మెగాస్టార్ Chiranjeevi మద్దతు తర్వాత తమ అభిప్రాయాల్ని ఓపెన్గా చెప్పేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఈ క్రమంలో తమిళ సినిమా తారలు కూడా Pawan Kalyan కి అండగా నిలుస్తున్నారు. ప్రజాసేవ కోసం ఎంతో కాలంగా తప్పిస్తున్నటువంటి Pawan Kalyan కి మంచి జరగాలని కోరుకుంటూ కొందరు తమిళ సినీ తారలు ఎక్స్లో ట్వీట్ చేశారు. తమ అభిప్రాయాల్ని చెబుతూ Pawan Kalyan గెలవాలనేటువంటి ఆకాంక్షను వ్యక్తం చేశారు. ఆల్రెడీ తెలుగు ఇండస్ట్రీకి సంబంధించినటువంటి జాబితా రోజు రోజుకి పెరుగుతూ పెరు పోతున్నటువంటి పరిస్థితి. అల్లు అర్జున్ మద్దతు తర్వాత అల్లు ఫ్యామిలీ నుంచి అల్లు శిరీష్ కావచ్చు, అలానే ఇతర నటులందరూ కూడా, అలానే బన్నీ వాసు టీం వీళ్ళందరూ కూడా ఆల్రెడీ Janasena తో పనిచేస్తున్నటువంటి నాయకులుగా అక్కడ చలామణి అవుతున్నటువంటి వ్యక్తులు. వీళ్ళందరూ కూడా సినిమా ఇండస్ట్రీలో ఉన్నటువంటి అనేక మంది ప్రొడ్యూసర్స్ని, ఉదాహరణకి కెఎస్ రామారావు లాంటి సీనియర్ నిర్మాత కూడా Janasena పార్టీకి మద్దతు ప్రకటిస్తూ ట్వీట్స్ చేస్తున్నటువంటి పరిస్థితిని చూస్తున్నాం. ఇప్పుడు తాజాగా తమిళ ఇండస్ట్రీలో సీనియర్ నటిగా తెలుగు సినిమాల్లో కూడా అనేక సినిమాల్లో తెలుగు ప్రజలకు సుపరిచితమైనటువంటి రాధిక ట్వీట్ చేశారు Pawan Kalyan కి మద్దతుగా. Pawan Kalyan తను ఆశించినటువంటి లక్ష్యాన్ని చేరుకోవాలని కోరుకుంటూ ఆమె ట్వీట్ చేశారు. ఆ విషయాన్ని ఒకసారి మనం చూద్దాం. ఇది wishing you well Pawan Kalyan, may your service first to people have more strength అంటూ ట్వీట్ ఎన్డీఏకి అలానే పిఠాపురంకి బీజేపీ ఫర్ ఇండియా వీటన్నిటికి కూడా ట్యాగ్ చేశారు రాధిక శరత్ కుమార్. ఇది ఆమె ప్రొఫైల్, ఇందులో వచ్చినటువంటి ఆమె పెట్టినటువంటి ట్వీట్ ఇది. Pawan Kalyan గతంలో అమరావతి రైతులకి మద్దతుగా అక్కడ వేసినటువంటి కంచెని దాటుతూ వెళ్ళినటువంటి ఫోటోని షేర్ చేస్తూ ఆమె చేసినటువంటి వ్యాఖ్య ఇది. Pawan Kalyan service first to people అనేటువంటి నినాదంతో ముందుకెళ్తున్నటువంటి వ్యక్తి, ఆయనకి మంచి జరగాలని కోరుకుంటూ రాధిక శరత్ కుమార్ చేసినటువంటి ట్వీట్. అలానే దీనికి కొనసాగింపుగా అనేక మంది వరుస కామెంట్లు చేశారు. అలానే శ్రీయారెడ్డి ప్రముఖ నటి, ఆమె కూడా Pawan Kalyan కి మద్దతుగా ట్వీట్ చేశారు. సేమ్ అలా అదే ఫోటోని షేర్ చేస్తూ Pawan Kalyan పిఠాపురంలో గెలవాలనేటువంటి ఆకాంక్షని ఆమె వ్యక్తం చేశారు. Wishing wishing you a great luck Pawan Kalyan garu for a successful election in Pithapuram, may you be blessed with abundance always, vote for glass అనేటువంటి ట్యాగ్ లైన్ని ఆమె పెట్టారు, అంటే హ్యాష్ ట్యాగ్ని దానికి పెట్టారు. సో ఇది అలానే తెలుగు సినిమా పరిశ్రమలో ఉన్నటువంటి ప్రముఖ నిర్మాతలు అలానే నటులకు సంబంధించినటువంటి సీనియర్ యాక్టర్స్ చాలామంది కూడా ఇప్పటికే మద్దతు ప్రకటించారు. నిర్మాతల వైపు నుంచి చూస్తే కెఎస్ రామారావు లాంటి సీనియర్ నిర్మాత కూడా ఎక్స్లో ట్వీట్ చేశారు. అలానే అనేక మంది నటులు, అల్లు శిరీష్ కూడా ఈరోజు తాజాగా ఆయన ట్వీట్ చేశారు. వీలైనంత ఎక్కువ మద్దతు, ఎక్కువ మంది మద్దతు కూడగట్టడం ద్వారా Pawan Kalyan చేస్తున్నటువంటి పోరాటంలో ప్రజలు భాగస్వాములు కావాలనేటువంటి నినాదాన్ని ఇస్తున్నారు. అలానే ఇక్కడ జరుగుతున్నటువంటి రాజకీయాలు, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి రాజకీయాలు విధ్వంసకర రాజకీయాలుగా మారుతున్నాయంటూ కెఎస్ రామారావు కామెంట్ చేశారు. ఆ విధ్వంసకర రాజకీయాలకు సరైనటువంటి సమాధానం చెప్పాలంటే Pawan Kalyan గెలిపించాల్సినటువంటి అవసరం ఉంది, కూటమికి మద్దతుగా నిలవాల్సినటువంటి అవసరం ఉందనేటువంటి నినాదాన్ని చేస్తున్నారు. సో ఇది ఆంధ్రప్రదేశ్లో రాజకీయాల్లో ఇప్పటివరకు సినిమా పరిశ్రమ మాట్లాడలేదు అనేటువంటి అభిప్రాయం అందరిలో ఉండేది. అయితే ఒక్కొక్కరుగా గొంతు విప్పుతున్నటువంటి వైనాన్ని చూస్తున్నాం. పక్కన ఉన్నటువంటి కోలీవుడ్ స్టార్స్ కూడా తమ అభిప్రాయాల్ని వ్యక్తపరుచు కొంతమంది ఆల్రెడీ ప్రచారంలో కూడా వచ్చారు. నమిత తెలుగు సినిమాల్లో పాపులర్, అలానే తమిళ సినిమాల్లో కూడా స్టార్గా ఎదిగినటువంటి కథానాయిక. ఆమె వైజాగ్లో నేరుగా ప్రచారం చేశారు తమిళ ఇండస్ట్రీ నుంచి ఇక్కడికి వచ్చి. ఇక రాధిక వంటి సీనియర్ స్టార్స్ కూడా దీనిపైన రియాక్ట్ అవ్వడం అనేది జనసేనకి కలిసి వస్తుందనేటువంటి అభిప్రాయాన్ని Janasena నాయకులు వ్యక్తం చేస్తున్నారు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.